కరివేపాకు వంటల్లో వేసే పదార్థమే కాదు, అదొక ఎమోషన్. వంటకు సిద్ధంగా అన్ని పదార్థాలు ఉన్న తాలింపులో కరివేపాకు లేదంటే మాత్రం ఎంతో వెలితిగా భావిస్తారు. అందుకే అప్పట్లో పెరట్లో అడుగు పెట్టగానే సువాసన వెదజల్లే కరివేపాకును పెంచుకుంటూ ఇప్పుడు వీలుని బట్టి బాల్కనీ కుండీల్లోనూ మొక్కలను పెట్టుకుంటున్నాం. వాసనతో పాటు వంటకం రుచిని పెంచే ఈ కరివేపాకు ఔషధ గుణాలు ఇంకా చాలానే ఉన్నాయి. అందుకే సరికొత్త ఉత్పత్తులతో ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. తాలింపులో రెండు కరివేపాకుల రెమ్మల్ని దూసివేసామంటే చటపటమంటూనే గుమగుమలతో వంటకం రుచి అదిరిపోవాల్సిందంటారా? తినేటప్పుడు మాత్రం ఆకులను తీసి పక్కన పెట్టేస్తారు. కానీ అది చేసే మేలంటే తెలుసుకున్నారంటే కరివేపాకే అని తీసి పారేయకుండా కాస్త ఆలోచనలో పడతారు. కరివేపాకు వేపాకును పోలి ఉండటంతో దీన్ని స్వీట్ నీమ్ లీవ్స్ అని పిలుస్తారు. ఈ ఆకుల్లో calcium, magnesium, iron, phosphorus, zinc, పీచు పోషకాలతో పాటు vitamin C, vitamin B, vitamin ఈలు అధికం. రోజు దీన్ని ఆహారంలో భాగం చేసుకోవటం వలన బోలెడు ప్రయోజనాలు. బరువు తగ్గాలనుకునే వారు పొద్దున్నే కరివేపాకును తింటే ఎంతో మంచిది. దీంట్లోని కార్బజోల్ ఆల్కలాయిడ్స్ బరువు నియంత్రణలో ఎంతగానో సహాయపడతాయి. ఇంకా శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపిస్తూ జీర్ణశక్తిని పెంచడంలో కరివేపాకు ముందు ఉంటుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించే శక్తి కరివేపాకులో ఉంది. అందుకే మధుమేహులకి సరైన ఆహారం. కరివేపాకులోని విటమిన్ ఏ అధికం. ఇది కంటి చూపుని మెరుగుపరచడమే కాదు, కంటి సమస్యలను ముందుగానే నివారిస్తుంది. గుండె ఆరోగ్యానికి కరివేపాకు ఉపయోగమే. కొలెస్ట్రాల్ నియంత్రించే గుణాలు దీనికి ఎక్కువే. వ్యాధి నిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుతుంది. నాడీ సంబంధిత వ్యాధుల్ని, క్యాన్సర్ని అడ్డుకుంటుంది. కరివేపాకు వాసన పీల్చితే ఒత్తిడి, మానసిక ఆందోళన తగ్గుతాయి. ఇంకా జ్ఞాపక శక్తిని పెంచే కరివేపాకు అల్జీమర్స్ లాంటి వ్యాధుల్ని దరిచేరనివ్వదు. ఆడవారిలో ఋతుక్రమ సమస్యల్ని అదుపు చేస్తుంది. ఒళ్ళు నొప్పుల్ని, గర్భిణుల్లో వాంతుల్ని, వికారాల్ని తగ్గిస్తుంది. కరివేపాకులో చర్మాన్ని, జుట్టును ఆరోగ్యంగా, అందంగా ఉంచే యాంటీ ఆక్సిడెంట్స్ అధికం. వీటిల్లోని విటమిన్ సి, విటమిన్ బి, ప్రోటీన్లు రక్త ప్రసరణ సజావుగా సాగేలా చేస్తూ జుట్టు కుదుళ్లకు దృఢంగా మారుస్తాయి. జుట్టు నిగారింపును పెంచుతాయి. అంతేకాదు, ఫంగల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు తగ్గించే లక్షణాలు ఎక్కువే కాబట్టి చుండ్రు సమస్యలకు కరివేపాకును ఎక్కువగా వాడుతున్నారు. కరివేపాకుతో ఎన్నెన్నో లాభాలు కాబట్టి ఇంట్లో చేసుకునే రకరకాల వంటలతో పాటు మార్కెట్లోనూ కరివేపాకుతో తయారు చేసిన పొడులు, బిళ్ళలు, జ్యూసులు, బిస్కెట్లు, చాక్లెట్లు, కర్రీ లీవ్స్ టీ లాంటివి ఎన్నో దొరుకుతున్నాయి. సౌందర్య ఉత్పత్తుల్లోనూ నూనెలు, షాంపూలు, కండిషనర్లు, హెయిర్ మాస్క్లు వస్తున్నాయి. ఇంత తెలిసాక ఇన్ని అందుబాటులో ఉన్నా కూడా కరివేపాకును తీసి పారేస్తామా మరి? పోషకాలు: పిండి పదార్థాలు పద్నాలుగు పాయింట్ ఒకటి గ్రాములు, శక్తి అరవై ఆరు క్యాలరీలు, కొవ్వులు ఒకటి పాయింట్ జీరో గ్రాములు, ప్రోటీన్లు ఆరు పాయింట్ ఒకటి గ్రాములు, కాల్షియం ఎనిమిది వందల ముప్పై గ్రాములు, ఐరన్ పదిహేను మిల్లీగ్రాములు, మెగ్నీషియం నూట ఐదు మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ యాభై ఏడు మిల్లీగ్రాములు, విటమిన్ సి రెండు వందల నలభై మిల్లీగ్రాములు ఉంటాయి.